వచ్చే Valentine's Dayకి మీ నాన్న నాకు కావాల్సిన గిఫ్ట్ కొనాలి.
డాడ్.
విన్నా, ఇగో నాకు ఈ Valentine's Day చెత్తా చెదారం గుర్తుండదు. ఓ గేమ్ ఆడదాం. ఆ రోజు పొద్దున్నే చెవులకి వినబడేలా కాకుండా కంటికి కనబడేలా గుర్తు చేయి, తప్పకుండా గిఫ్ట్ ఇస్తా.
ఓ సంతేనా? I mean ఈరోజు ఫిబ్రవరి 1, ఇప్పటి నుంచే గేమ్ స్టార్ట్ చేస్తా.
ఏంటిది?
టుడే ఫిబ్రవరి 1, 14th నాకు కావాల్సింది బంగారు వడ్డానం.
ఇంకా 14 రోజులు ఉన్నాయిగా, ఇప్పటి నుంచి ఎందుకు?
Safe game. ఈరోజు ఫిబ్రవరి 2, Valentine's Day రోజు నాకు కావాల్సింది బంగారు వడ్డానం.
బాగా గుర్తుందిలే.
అమ్మో, రేపే ఫిబ్రవరి 14, ఇంకా బాగా గుర్తు చేయాలి. ఈరోజు ఫిబ్రవరి 13, రేపు నాకు కావాల్సింది బంగారు వడ్డానం.
ఛీ, ఇక్కడ కూడా ప్రశాంతత లేదు.
చదివారా?
ఆ వచ్చేది కాస్త ఆగిపోయింది.
ఏం పర్లేదు, మళ్ళీ వెళ్ళొచ్చు.
అమ్మా.
పడుకున్నారు. రేపు డాడీ చేత ఎలా అయినా గిఫ్ట్ కొనిపించుకోవాలి.
అయితే ఫోన్ మీద కూడా ఒకటి పెట్టు.
ఒరివిడి దుంప తెగ, ఇప్పుడెలా చెప్తా. అమ్మో అమ్మో, కళ్ళు మంట.
అయ్యో ఏమైంది?
మొబైల్ అనుకుని కళ్ళల్లో హిట్ కొట్టుకున్నా.
నీళ్లతో కడుక్కుని కళ్ళు తెరవండి.
అమ్మో, నా వల్ల కావట్లేదు, డాక్టర్ దగ్గరికి వెళ్తా.
ఏం కాదు, ఒకసారి కళ్ళు తెరవడానికి ట్రై చేయండి.
అబ్బా, తెరవలేకపోతున్నా.
ఒక్కసారండి ప్లీజ్.
అమ్మా పడ్డా.
అమ్మా, డాడీ కోమలోకి వెళ్ళిపోయారు.
After 365 days.
అమ్మా, ఎక్కడున్నా? ఏమైంది?
ఈరోజు Feb 14 Valentine's Day, time 6 అయింది. మీరు నాకు వడ్డానం కొనాలి.
అమ్మో డా.
అమ్మా, డాడ్ పర్మనెంట్ గా కోమాలోకి వెళ్ళిపోయారు.